ఋషుల ముందు ఆ సుఖాలకు విలువేంటి? ఆ కాలంలో నరనారాయణులనే ఇద్దరు మహర్షులు బదరికాశ్రమంలో ఘోర తపస్సులో ఉంటారు. వారి తపస్సు తేజస్సు ఇంద్రలోకాన్నే కదిలిస్తుంది. ఇంద్రుడిలో ఆందోళన మొదలవుతుంది. ఈ తపస్సు కొనసాగితే వారు నా పదవికే ప్రమాదమవుతారు. వారిని ఎలాగైనా భ్రష్టు పట్టించాలి, తపస్సుకు భంగం కలిగించాలి అని ప్రతిన పూనుతాడు ఇంద్రుడు. అలా ఇంద్రుడు తన ఆయుధాన్ని కాదు, అస్త్రాన్ని పంపుతాడు. ఆ అస్త్రాలే అప్సరసలు. రంభ, మేనక, తిలోత్తమ బదరికాశ్రమానికి చేరుకుంటారు. తపస్సుకు భంగం కలిగించేలా నృత్యాలు, గానాలు, హొయలు, మాయలు. కాని నరనారాయణులు కన్నెత్తి కూడా చూడరు. ఎంతో ప్రయత్నించారు ఆ అప్సరసలు. నరనారాయణులు తొణకలేదు, బెణకలేదు. అప్సరసల అందం కాదు కదా, తపోభంగానికి వారు ప్రయత్నించని మార్గమంటూ లేదు. వారి తపస్సు ముందు అప్సరసల భంగిమలు వెలవెలబోయాయి. ఎంతకీ తమ ప్రయత్నాలు ఫలించకపోవడంతో ఆ నరనారాయణుల దగ్గరకు వెళ్లేందుకే భయపడతారు. ఆ నరనారాయణులే వారు పడే తిప్పలను చూసి అంతర్మథనంగా జాలిపడతారు. నారాయణుడు నెమ్మదిగా కనులు తెరుస్తాడు. వారిని తన ముందుకు రమ్మని ఆజ్ఞాపిస్తాడు. మెల్లగా నవ్వి, మిమ్ములను పంపినది ఆ ఇంద్రుడేనా అంటారు నరనారాయణులు. ఆ సమయంలో మేనక, అవును మహర్షులారా, ముందుగా మీకు ప్రణామాలు. ఈ సృష్టిలో అందం కూడా ఒక తపస్సే కదా అని ప్రశ్నిస్తుంది మేనక. నరనారాయణులు కన్నెత్తి చూశారు. ఆశతో కాదు, అవగాహనతో వారికి గుణపాఠం చెప్పాలన్న భావనతో. ఆ సమయంలో తిలోత్తమ కూడా శృతి కలుపుతుంది. మహర్షి, మా ఈ లావణ్యానికి విలువ లేదంటారా? అప్సరసలారా, విలువ ఉంది, కాని తపస్సు ముందు కాదు. అప్సరసలు ఒకరినొకరు చూసుకుంటారు, ఇలా ఎవ్వరూ మాట్లాడలేదని. ఆ సమయంలో నారాయణుడు, అప్సరసలారా, అందాన్ని తృణీకరించం. అది ప్రకృతి యొక్క చిన్న కళ. అందం కళ్లకు ఆనందం, తపస్సు ఆత్మకు ఆనందం. కళ్ల ఆనందం క్షణికం, ఆత్మ ఆనందం శాశ్వతం. కాని అందం మీద ఆసక్తి పెరిగిన రోజు తపస్సు అంతమవుతుంది. మేనక తలదించుకుంటుంది. క్షమించండి మహర్షి, క్షమించండి. మేము మిమ్మల్ని భ్రష్టు పట్టించడానికే వచ్చాం, తపస్సుకు భంగం కలిగించడానికే వచ్చాం. కాని మీరు మాకు కర్తవ్య బోధ చేశారు. అప్సరసలారా, అందమని భ్రమపడకండి, మీ లావణ్యాన్ని మించిన సౌందర్యం సృష్టిస్తున్నాను అంటూ ఇంద్రుడికి ఓ గుణపాఠంగా ఊర్వశి జన్మఘట్టం చోటు చేసుకుంటుంది. ఆ క్షణంలో కనులు మూసి దివ్యమైన మంత్రశక్తితో తన ఊరువు నుంచి ఒక సుందరమైన నవయవ్వనవతిని సృజించారు ఆ నారాయణుడు. ఎదురుగా ఉన్న లావణ్యవతుల సౌందర్యాన్ని తలదన్నే ఒక దివ్య కాంతిమంతమైన స్త్రీ నిలబడి ఉంది.
అదే ఊర్వశి జననం. ఆమె రూపం అపూర్వం. ఆ కాంతి ముందు రంభగర్వం కరిగిపోయింది. ఇదిగో నా ఊరువల నుంచి జన్మించిన దానివి గనుక నీ పేరు ఇక మీదట ఊర్వశి అని ప్రకటిస్తారు ఆ నారాయణుడు. సౌందర్యం గర్వానికి కాదు, తపస్సు మహిమను గుర్తుచేసేందుకు. ఆ ఊర్వశి జననంతో ఇంద్రసభే నిశ్శబ్దమైంది. రంభ తలవంచింది. ఊర్వశి దేవలోకానికి వెళ్లి అప్సరసలలో శ్రేష్ఠ స్థానాన్ని పొందింది. ఇది ఒక సృష్టి కాదు, ఒక హెచ్చరిక. నరనారాయణుల దృష్టిలో అందం శత్రువు కాదు, కాని లక్ష్యమూ కాదు. తపస్సు ముందు అందం ఒక అడ్డం. ఆత్మను చూడాలంటే ఆ అద్దాన్ని దాటాలి. ఇది తపస్సును పరీక్షించిన దేవలోకం, ఆ పరీక్షనే కరిగించిన తపోబలం. తత్ఫలితం ఊర్వశి జననం. ఈ కథనం మనకిచ్చే సామాజిక సందేశం ఒక్కటే: శరీర సౌందర్యం కన్నా ఆత్మ నియంత్రణే మిన్నాని. అహంకారంతో ఉపయోగించిన అస్త్రం చివరకు అవమానానికే దారితీస్తుందని. ఈ రోజుల్లోనూ ప్రతిభ, అందం, అధికారం గర్వానికి కాక సమాజ హితానికి ఉపయోగపడితే అదే నిజమైన తపస్సు. ఋషుల ముందు ఆ సుఖాలకు విలువేంటి? ఆ కాలంలో నరనారాయణులనే ఇద్దరు మహర్షులు బదరికాశ్రమంలో ఘోర తపస్సులో ఉంటారు. వారి తపస్సు తేజస్సు ఇంద్రలోకాన్నే కదిలిస్తుంది. ఇంద్రుడిలో ఆందోళన మొదలవుతుంది. ఈ తపస్సు కొనసాగితే వారు నా పదవికే ప్రమాదమవుతారు. వారిని ఎలాగైనా భ్రష్టు పట్టించాలి, తపస్సుకు భంగం కలిగించాలి అని ప్రతిన పూనుతాడు ఇంద్రుడు. అలా ఇంద్రుడు తన ఆయుధాన్ని కాదు, అస్త్రాన్ని పంపుతాడు. ఆ అస్త్రాలే అప్సరసలు. రంభ, మేనక, తిలోత్తమ బదరికాశ్రమానికి చేరుకుంటారు. తపస్సుకు భంగం కలిగించేలా నృత్యాలు, గానాలు, హొయలు, మాయలు. కాని నరనారాయణులు కన్నెత్తి కూడా చూడరు. ఎంతో ప్రయత్నించారు ఆ అప్సరసలు. నరనారాయణులు తొణకలేదు, బెణకలేదు. అప్సరసల అందం కాదు కదా, తపోభంగానికి వారు ప్రయత్నించని మార్గమంటూ లేదు. వారి తపస్సు ముందు అప్సరసల భంగిమలు వెలవెలబోయాయి. ఎంతకీ తమ ప్రయత్నాలు ఫలించకపోవడంతో ఆ నరనారాయణుల దగ్గరకు వెళ్లేందుకే భయపడతారు. ఆ నరనారాయణులే వారు పడే తిప్పలను చూసి అంతర్మథనంగా జాలిపడతారు. నారాయణుడు నెమ్మదిగా కనులు తెరుస్తాడు. వారిని తన ముందుకు రమ్మని ఆజ్ఞాపిస్తాడు. మెల్లగా నవ్వి, మిమ్ములను పంపినది ఆ ఇంద్రుడేనా అంటారు నరనారాయణులు. ఆ సమయంలో మేనక, అవును మహర్షులారా, ముందుగా మీకు ప్రణామాలు. ఈ సృష్టిలో అందం కూడా ఒక తపస్సే కదా అని ప్రశ్నిస్తుంది మేనక. నరనారాయణులు కన్నెత్తి చూశారు. ఆశతో కాదు, అవగాహనతో, వారికి గుణపాఠం చెప్పాలన్న భావనతో. ఆ సమయంలో తిలోత్తమ కూడా శృతి కలుపుతుంది. మహర్షి, మా ఈ లావణ్యానికి విలువ లేదంటారా? అప్సరసలారా, విలువ ఉంది, కాని తపస్సు ముందు కాదు.
అప్సరసలు ఒకరినొకరు చూసుకుంటారు, ఇలా ఎవ్వరూ మాట్లాడలేదని. ఆ సమయంలో నారాయణుడు, అప్సరసలారా, అందాన్ని తృణీకరించం. అది ప్రకృతి యొక్క చిన్న కళ. అందం కళ్లకు ఆనందం, తపస్సు ఆత్మకు ఆనందం. కళ్ల ఆనందం క్షణికం, ఆత్మ ఆనందం శాశ్వతం. కాని అందం మీద ఆసక్తి పెరిగిన రోజు తపస్సు అంతమవుతుంది. మేనక తలదించుకుంటుంది. క్షమించండి మహర్షి, క్షమించండి. మేము మిమ్మల్ని భ్రష్టు పట్టించడానికే వచ్చాం, తపస్సుకు భంగం కలిగించడానికే వచ్చాం. కాని మీరు మాకు కర్తవ్య బోధ చేశారు. అప్సరసలారా, అందమని భ్రమపడకండి. మీ లావణ్యాన్ని మించిన సౌందర్యం సృష్టిస్తున్నాను అంటూ ఇంద్రుడికి ఓ గుణపాఠంగా ఊర్వశి జన్మఘట్టం చోటు చేసుకుంటుంది. ఆ క్షణంలో కనులు మూసి దివ్యమైన మంత్రశక్తితో తన ఊరువు నుంచి ఒక సుందరమైన నవయవ్వనవతిని సృజించారు ఆ నారాయణుడు. ఎదురుగా ఉన్న లావణ్యవతుల సౌందర్యాన్ని తలదన్నే ఒక దివ్య కాంతిమంతమైన స్త్రీ నిలబడి ఉంది. అదే ఊర్వశి జననం. ఆమె రూపం అపూర్వం. ఆ కాంతి ముందు రంభగర్వం కరిగిపోయింది. ఇదిగో నా ఊరువల నుంచి జన్మించిన దానివి గనుక నీ పేరు ఇక మీదట ఊర్వశి అని ప్రకటిస్తారు ఆ నారాయణుడు. సౌందర్యం గర్వానికి కాదు, తపస్సు మహిమను గుర్తు చేసేందుకు. ఆ ఊర్వశి జననంతో ఇంద్రసభే నిశ్శబ్దమైంది. రంభ తలవంచింది. ఊర్వశి దేవలోకానికి వెళ్లి అప్సరసలలో శ్రేష్ఠ స్థానాన్ని పొందింది. ఇది ఒక సృష్టి కాదు, ఒక హెచ్చరిక. నరనారాయణుల దృష్టిలో అందం శత్రువు కాదు, కాని లక్ష్యమూ కాదు. తపస్సు ముందు అందం ఒక అడ్డం. ఆత్మను చూడాలంటే ఆ అద్దాన్ని దాటాలి. ఇది తపస్సును పరీక్షించిన దేవలోకం, ఆ పరీక్షనే కరిగించిన తపోబలం. తత్ఫలితం ఊర్వశి జననం. ఈ కథనం మనకిచ్చే సామాజిక సందేశం ఒక్కటే: శరీర సౌందర్యం కన్నా ఆత్మ నియంత్రణే మిన్నాని. అహంకారంతో ఉపయోగించిన అస్త్రం చివరకు అవమానానికే దారితీస్తుందని. ఈ రోజుల్లోనూ ప్రతిభ, అందం, అధికారం గర్వానికి కాక సమాజ హితానికి ఉపయోగపడితే అదే నిజమైన తపస్సు.